నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హైదరాబాద్లోని ఎర్రగడ్డలో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. మొన్న షేక్ పేట, నిన్న ఎర్రగడ్డ. ముస్లింఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేయడానికైనా ముందుకు వెళ్తుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ముస్లింలు శ్మశాన వాటిక కోసం 7,500 చదరపు గజాలను ప్రభుత్వం కేటాయించడంపై హిందువులు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 7వ తేదీన ప్రభుత్వ చర్యను నిరసిస్తూ హిందువులు నిరసనకు దిగారు. దీనికి బీజేపీ కూడా తన మద్దతు పలికింది. సోమవారం అర్ధరాత్రి గేటు పగలగొట్టి 40 అడుగుల రోడ్డును ఆక్రమించుకొని శ్మశాన వాటికకు మార్గం సుగమం చేశారని, అయితే ఇది కోర్టులో ఉందని, అయినా ప్రభుత్వం ముందుకే వెళ్తుందన్న విమర్శలు వస్తున్నాయి. వివాదం కోర్టులో ఉండగా జిహెచ్ఎంసీ అధికారులు, జిల్లా కలెక్టర్ ఎలా ముందుకు వెళ్తారని హిందువులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఉన్న దగ్గర ఎలా జరుగుతుంది అనేది నీకు చెప్పవసరం లే. కర్ణాటక చూస్తున్నాము, చాలా స్టేట్స్ ఎక్కడైతే కాంగ్రెస్ అధికారంలో ఉందో, అలాగే కాంగ్రెస్ కూటమి, ఇండి కూటమి అధికారంలో ఉందో కనిపిస్తోంది. పెద్దమ్మ తల్లి ఆలయం వందల ఏండ్ల నుంచి ఉంది అని చెప్పినా, వర్షం పడుతున్నా చాలా ఏమంటారు పట్టుదలతో ఆలయాన్ని కూల్చేదాకా పట్టుబట్టున్నారు. ఈరోజు వక్ఫ్ అనే ఆస్తులు దేశవ్యాప్తంగా అత్యధిక, రైల్వేస్ తర్వాత అత్యధిక ఆస్తులను ఈరోజు వక్ఫ్ బోర్డు కలిగి ఉన్నా కూడా, భూములను కలిగి ఉన్నా కూడా ప్రభుత్వం ఎందుకు వీళ్ళకు భూములు ఇస్తుంది అనేది మాత్రం ఎవ్వరికీ అంతు చిక్కని ప్రశ్న. వక్ఫ్ బోర్డు కూడా ఇది తమ యాజమాన్యపు భూమి కాదని నిరాకరించిందని, 1950కి పూర్వం కూడా శ్మశాన వాటిక అని దీనిని పేర్కొనలేదని నిరసనకారులు అంటున్నారు. బిల్డర్ వదిలేసిన భూమిని కాస్త ప్రభుత్వం ప్రత్యేక భూమి అంటూ పేర్కొంటూ శ్మశాన వాటికకు ఇచ్చే అధికారం ప్రభుత్వానికి లేదని స్పష్టం చేశారు. 1938 నుంచి అసలు భూ యజమానులకు సంబంధించిన సమాధులు 3 లేదా 4 మాత్రమే ఉన్నాయని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఆ భూమి మొత్తం ముస్లింల శ్మశాన వాటిక కోసం అప్పజెప్పడం సరైంది కాదని అంటున్నారు. దీని ద్వారా ముస్లిం సంతుష్టీకరణ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, అలాగే రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం ఇలా ముస్లిం సంతుష్టీకరణ చేస్తుందని హిందూ నిరసనకారులు మండిపడుతున్నారు. ఇప్పుడు తెలివిగా ఉండాల్సింది ఎవరు? హిందువులు. ముస్లిం సంతుష్టీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతుందంటే హిందువుల అవసరం లేదు అనే విషయం చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. మన పెద్దమ్మ తల్లి టెంపుల్ విషయంలో అర్థమైంది, చాలా విషయాల్లో అర్థమైంది. ఇప్పుడు గనక హిందువులు కులాన్ని వీడి మేము హిందువులం అనే ఒక ధర్మం వైపు నిలబడి ఓటేస్తే ఇంకే పార్టీ కూడా రాబోయే ఎన్నికల్లో ఇలాంటి సంతుష్టీకరణ రాజకీయాలు చేయదు. నిరసనలో పాల్గొన్న ఓ హిందూ మహిళ మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో కోట్లు పెట్టి మేము అపార్ట్మెంట్లు కొన్నాం. ఈ ప్రాంతంలో అప్పుడప్పుడు నెమళ్ళు కూడా కనిపిస్తాయి మాకు. ఇప్పుడు మృతదేహాలను చూడాలా మేము? షేక్పేటలో శ్మశానానికి సైనిక సిబ్బంది నిరాకరించడంతో ఈ భూమిని శ్మశాన వాటిక కోసం ఇస్తారా? ఇక్కడ బ్రిగేడ్ సిటాడెల్, కల్పతరు మరియు ఇతర అపార్ట్మెంట్లలో 4500 మంది నివసిస్తున్నాం అని పేర్కొంది. ఇక బీజేపీ ఎంపీ raghunandan rao కూడా ఈ నిరసనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై మండిపడ్డారు. జిహెచ్ఎంసీ ప్రభుత్వంపై కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. హైకోర్టు ఈ భూమిపై స్టే ఆర్డర్ జారీ చేసి అధికారులను జోక్యం చేసుకోవద్దని ఆదేశించినప్పటికీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి కొన్ని గంటల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రభుత్వ ఉత్తర్వును విడుదల చేసిందని స్థానికులు చెబుతున్నారు. ఇది పక్కా ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలే అని raghunandan rao ప్రకటించారు. అయితే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణం తర్వాత మళ్ళీ ఈ డిమాండ్ తెరపైకి వచ్చింది. మొదట్లో రాష్ట్ర సర్కార్ రహమత్ నగర్లో 2500 చదరపు గజాల భూమిని ఇవ్వాలని ఓ నిర్ణయానికి వచ్చింది. అయితే ఈ భూమిపై కోర్టులో వ్యాజ్యం ఉంది. దీంతో ప్రభుత్వం అకస్మాత్తుగా ఇప్పుడు స్థలం ఇవ్వాలని ఏకపక్ష నిర్ణయానికి వచ్చింది. చుట్టుపక్కల అనేక అపార్ట్మెంట్లు ఉన్నాయి. దీనిని కూడా లెక్కలోకి తీసుకోకుండా ప్రభుత్వం ఎలా అనుమతిస్తుందని హిందువులు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా కాంగ్రెస్ సంతుష్టీకరణ రాజకీయాలతో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలవడం కోసం ఎలా ప్రయత్నం చేస్తుంది అనేది చూసినప్పుడు హిందువులంతా ఏకమయ్యి ఖచ్చితంగా ఇలా ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని సంతుష్టీకరణ రాజకీయాలు చేయాలి అనుకుంటున్న పార్టీలకు, ఆ పార్టీ తరపున నిలబడుతున్న అభ్యర్థులకు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు అనేక మంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.